Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఇగో నిన్నటి వరకు ఉంటే ఇవాళ ఫినిష్ చేస్తున్నాం. ఇది కొంచెం లేట్గా ఇచ్చే ఉన్నాయని ఇప్పుడు 6:30కి స్టార్ట్ చేసినాం లేచి. ఫ్రెండ్స్, ఇగో బిల్లలు గుచ్చడం అయితే అయిపోయింది. ఇంకో రెండు రకాల స్టోన్స్ గుచ్చినాం. ఇంకో స్టోన్స్ గుచ్చాలన్నమాట. ఇంకో దానికి వైట్ గుచ్చేది ఉంది, ఇంకా గుచ్చలేదు. ఇంకో బ్లూ స్టోన్ గుచ్చాలి. ఇక ఇటు వచ్చేసి వేణి కూడా కొట్టేసి, ఇటు వచ్చేసి వైట్ వేణీలు కొడుతున్నాం. ఇక వైట్ వేణీలు ఉన్నాయి. వాటి నుంచి ఏమో మా వాడు కొడుతుంది వైట్ వేణీలు. ఇంకా అయిపోలే ఫినిషింగ్ వర్క్, ఇంకా ఒక గంట సేపు దాకా అయిపోతుంది అయితట్టుంది. ఇంకా ఈ కవర్లు కూడా ఉన్నాయి, ఇంకా చేసి అయిపోలే వర్క్ వచ్చేసి. ఇక అటు వచ్చేసి పూలు కూడా వచ్చినాయి. ఇక అన్ని కవర్లు వచ్చినాయి అన్నమాట. ఇక చెరుగడ్డ దండాలు స్టార్ట్ చేయాలి. ఇక అయిపోయినాక అవి స్టార్ట్ చేస్తాం. ఇక ఇగో బిల్లలు గుచ్చేస్తున్నాం. ఇగో బిల్లలు కొన్ని అయితే అయిపోతాయి అనమాట. ఇంకా ఒక సెట్ ఉంది, ఒక సెట్ గుచ్చేస్తే అయిపోతాయి. ఇంకా వేణీలు అన్నమాట, వైట్ వేణీలు కొట్టింది కొడుతుంది ఇక మావిడ. ఇంకా అయితే అయిపోతాయి. ఇక అయిపోయినాక ఇక చెరుగడ్డ దండలు స్టార్ట్ చేయాలి. ఇక తినేసి కూర్చుంటాం. ఇవి ఫినిష్ అయిపోయినాక అవి అన్నం తినేసి కూర్చుంటాం. ఇక కూర్చొని ఇక కట్టేస్తాం. ఇలా ఈరోజు వచ్చేసి తిరిగి దండలు ఒకటే ఉన్నాయి, ఎక్స్ట్రా వేరే ఏం లేవు అనమాట దండలు. ఇక ఏమన్నా ఎమర్జెన్సీకి వస్తే చెప్పలేము, ఎమర్జెన్సీకి వస్తే చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఏం లేవు ప్రస్తుతానికి. ఈ ఫినిష్ అయిపోయినాక వీడియో పెడతాను. ఆల్రెడీ దండల సెట్లు ఉదయమే కంప్లీట్ చేసిన అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా. అవి తీసుకుపోయారు, 3 సెట్లు తీసుకుపోయారు. ఇవి ఒకటి కొంచెం లేట్గా ఉన్నాయని ఇక లేట్గా రెడీ చేసినాం అనమాట. ఆయనకు వచ్చేసి 10ంటికి కావాలని చెప్పిండు, ఇప్పుడు 9 అవుతుంది. ఇంకా మాకు ఒక అర్ధ గంటలో అయితే అయిపోతాయి ఇవన్నీ. ఇక సరే, చెరుగట్టు దండలు స్టార్ట్ చేసేటప్పుడు మీకు వీడియో చూపిస్తాను. ఒక సెట్ ఆల్రెడీ తీసుకుపోయిండు, ఇక 2 సెట్లు ఉన్నాయి, తర్వాత తీసుకోపోతారంట. ఇటు వచ్చేసి పూలు వచ్చినాయి, ఇంకో గులాబీ పూలు. ఇటు వచ్చేసి చామంతి, ఎల్లో చామంతి. ఇటు వచ్చేసి ఎల్లో కాడి, కాడి ఎల్లో ఇవి అంటే కాడలు ఉంటాయి వీటికి. ఇటు వచ్చేసి పేపర్ వైట్, ఇవి వచ్చేసి పేపర్ వైట్. ఇటు వచ్చి కొన్ని బంతి పూలు తెచ్చినాం. ఇంకో ఇవి వచ్చేసి సెంటు గులాబీ. అటు వచ్చేసి ఆకు, ఇదేమో ఆకు తమలపాకు కూడా తెచ్చిండు. ఇటు వచ్చేసి గులాబీ కట్టలు కూడా తెచ్చిండు. మళ్ళీ ఏమైనా ప్రోగ్రామ్ ఉంటుందేమో అని చెప్పేసి, ఏమైనా కొట్టే దండాలు ఆర్డర్ ఉంటే ఏమని ముందుగానే తెప్పించి పెట్టుకున్నాం అన్నమాట. అవైతే ఇక చెరుగడ్డ దండలు అయితే స్టార్ట్ చేయాలి. ఇక అవైతే అయిపోయిన వర్క్ ఏం లేవు. ఇటు వచ్చేసి వేరే గులాబీ కూడా తెచ్చిండు, ఇది రేపు సోమవారంకి కూర్చోడానికి అన్నమాట కొన్ని దండలు. ఇటు వచ్చేసి ఇవి తెచ్చారన్నమాట, గోల్డ్ కత్తి టిష్యూ, ఈ గోల్డ్ టిష్యూ అంటాం మేము. ఇవి వచ్చేసి ఇవి తెచ్చిండు చాలా. ఇంకోటి స్టోన్స్ కూడా తెచ్చిండు. స్టోన్స్ ఇక్కడ దొరుకుతలేము అనమాట, ఇక్కడ రేట్ ఎక్కువ ఉన్నాయి అనమాట. మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ తెప్పించుకున్నాం, ఒక 5 ప్యాకెట్లు తెప్పించుకున్నాం. మళ్ళీ ఇటు వచ్చేసి బుట్టలు కూడా తెచ్చిండు, అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తెచ్చిండు. పెడల్స్, దండలు, జడలు ప్యాక్.
ఫ్రెండ్స్, ఇక చెరుగడ్డ దండ స్టార్ట్ చేస్తాం. తినాలి, అన్నం తిన్నాక స్టార్ట్ చేస్తాం. ఇక స్టార్ట్ చేసేటప్పుడు చూపిస్తా వీడియో, స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియోని. పూలు వచ్చేసి కాగడాలు లేవంట మార్కెట్లో, మల్లెపూలు తెచ్చిండు. మల్లెపూలు 1 కిలో అన్నీ తెచ్చామంట మల్లెపూలు. కాగడాలు రావట్లేవంట, బంద్ అయినంట కాగడాలు. కనకాంబరం కూడా తెచ్చింది దానికి అల్లడానికి.
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టలేదు.
కానీ కాగడాలు రేవు రావు.
అడాప్టర్
ఇక సీజన్ అయితే అయిపోయింది. ఇక మల్లెపూలు వస్తాయి ఇక రోజు. ఇక మల్లెపూలు అలిపియాలి రోజు. ఇక గుళ్ళకి గిట్ట వేయడానికి మల్లెపూలు వేసేస్తాం. ఇక బయట కస్టమర్స్ ఇట్లా ఇక మల్లెపూలు వేస్తాయి అనమాట. ఇగో చెరుగడ్డ దండలు స్టార్ట్ చేసినాం. ఇక మావిడ వైట్ కొడుతుంది అనమాట. నేను సో సారీ, ఎల్లో మర్చిపోయాను, ఎల్లో కొడుతున్నాను.
ఎల్లో, వైట్ కాదు.
నేను వచ్చేసి వైట్ కొడుతున్నాను, వైట్ పేపర్ వైట్ కొడుతున్నాను అనమాట. అయిపోయినాక వీడియో చూపిస్తాను. ఇలా పెడల్స్ దండలు అవన్నీ ఏం లేవు అన్నమాట వరకు, అవి రాలేదు. ఏమన్నా అర్జెంట్ వస్తే చేయాల్సిందే. ఓకేనా? ఇవి అయిపోయినాక మీకు చూపిస్తా దండలు, చెరుగడ్డ దండలు మొత్తం అయిపోయినాక. సరేనా? పిల్లలు అయితే ఇలా సండే కదా, బయటికి వెళ్ళారు, ఆడుకోవడానికి వెళ్ళారు, ఇంకా రాలేదు. సరే, ఎండ అంతగా ఏం కొడతలే కానీ ఉబ్బరిస్తుంది బాగా. ఇక అటు సైడ్ గ్రౌండ్లో ఆడుకోవడానికి వెళ్ళారు అనమాట. సరేనా ఫ్రెండ్స్, మీ ఇంట్లో సండే ఏం వండిరో స్పెషల్ కామెంట్ చేయండి. అమ్ము, అంతేనా?
అంతే. మన స్పెషల్ ఏంటి?
మాది స్పెషల్ వచ్చేసి మామిడికాయ పచ్చడి, మిరప పండ్ల పచ్చడి, ఇంకేం పచ్చడి ఉంది?
చెప్పండి.
అంతే అంతే, రెండే పచ్చళ్ళు ఉన్నాయి.
అంతే.
సండే స్పెషల్ అది మాది. అంతే. అంటే వర్క్ ఎక్కువ ఉందని కర్రీ వండుకోలేదు అంతే.
ఈవినింగ్
ఈవినింగ్ వండుకుంటాం. అందులోటి ఇది ఫినిష్ అయిపోయాక పడుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే నిన్న చాలా ఇబ్బంది అయింది, ఇది కళ్ళు మంటలు వేస్తున్నాయి.
మళ్ళీ మార్నింగ్ ఎర్లీగానే లేచినాం.
మార్నింగ్ కూడా వెళ్ళి లేచి హడావిడి హడావిడి అయిందనమాట. అది దండలు గిట్ట రెడీ చేయడం ఇట్లా.
ఆయన 10కి అని చెప్పి 9:30కి 9కే వచ్చిండు.
అండ్ వాళ్ళు 10 తీసుకుంటా అని చెప్పి తొందరనే ఉదయం ఉదయం హడావిడి హడావిడి చేసారు.
10, 11 అన్నారు.
ఇక మొత్తం లేవగానే బ్రష్ ఏమేమి వేసుకోలేదు. ఇక ఫస్ట్ అవే ఫినిష్ చేసిన అనమాట. ఫినిష్ చేసినాకనే మళ్ళీ బ్రష్ చేసుకొని టీ తాగి మళ్ళీ కూర్చున్నాం అనమాట. ఇక
మళ్ళీ ఇంకో ఆర్డర్ వస్తే 2 వేలు కొట్టించిన.
వేరే వేరే వాళ్ళకు అర్జెంట్గా 2 వేలు కావాలంటే అవి చేసి ఇచ్చేసినాం, అయిపోయింది. ఇక అర్జెంటు ఏం లేవు, ఈవినింగ్ వరకు ఏమన్నా వస్తే చేస్తాం. సరేనా? ఇక ఇవి కొట్టేసి రెస్ట్ తీసుకోవాలి, నిద్ర లేదన్నమాట. నేను 3:30కి లేచి వెళ్ళాను అన్నమాట చెరుగట్టుకి. ఓకే, అలా పున్నం ఉంది కాబట్టి కొంచెం రష్ ఎక్కువ ఉంది గుట్ట మీద. పైకి వెళ్ళడానికి కొంచెం లేట్ అయ్యింది, వెహికల్ పైకి వెళ్ళడానికి జనాలు ఇట్లా ఉండే అనమాట. నేను దాదాపు 2 గంటలు అయింది అన్నమాట చెరుగట్టు నుంచి పోయి వచ్చేసరికి, అంత ఇబ్బంది అయింది పున్నంకి. సరేనా ఫ్రెండ్స్, అయిపోయినాక దండలు అయిపోయినాక మీకు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఆకు కొడుతున్న గజమాలకి ఆకు కొట్టేస్తే అయిపోతే మొత్తం దండలు అయిపోతే అయిపోయినాయి చెరుగట్టుకి. ఇవి కట్ చేయాలి, ఇక కటింగ్ చేసి పెట్టేసేయాలి. టైం వచ్చేసి ఎంత అవుతుంది? 4 అవుతుంది. 10:30 కూర్చున్నాం, ఇప్పుడు వచ్చేసి 4 అవుతుంది. పని కొంచెం స్లోగా అవుతుంది అన్నమాట. పని కొంచెం నిద్ర వస్తుంది, అంటే నిద్ర మబ్బు ఇట్లా వస్తుంది అన్నమాట. చిన్నగా చేస్తున్నాం అన్నమాట. వర్క్ వచ్చేసి లేట్ అయిపోయింది, 4 అయింది. ఇప్పుడు ఇక తినేసి పండుకోవాలన్నమాట. కొంచెం పండుకున్నాక దండలు అనేది బయటకు వచ్చేస్తే, ఓ మా దత్తు, మా అన్న వాళ్ళ కొడుకు వచ్చేయన్నమాట. సండే అని వచ్చింది మా తేజుతో ఆడుకోవడానికి.
అయినా మనకి సిబిఎస్ సిలబస్ ఎగ్జామ్స్ అయిపోయింది.
ఓ అవును కదా, ఎగ్జామ్స్ అయిపోయిన హాలిడేస్ వచ్చినాయి అనమాట వీళ్ళకి, అందుకే వచ్చిండు. మా అబ్బాయికి ఏమో ఇంకా కాలేదు, రేపు బుధవారం అయిపోతే హాలిడేస్.
ఇంకొన్ని రోజుల్లోనే కొత్తిళ్ళకి వస్తాం. వీరింటి పక్కనే, మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే.
అవును, కొత్త ఇల్లు ఇక్కడనే మన కాలనీలోనే. సరేనా, మీకు చూపిస్తాను నేను తర్వాత. తిరగటి దండలు అయితే అయిపోయినాయి. ఇక ఫినిషింగ్ చేసేసింది అనమాట దండలు, పెద్ద దండలు. ఇంకా బయట అలాగే తడి బట్టలు. ఇటు వచ్చేసి గజమాల ఆకు కట్ చేయాలన్నమాట. చిన్న గజమాల ఉంది, పెద్ద గజమాల అయితే బయట వేసినాం ఆల్రెడీ. ఆకు కట్ చేసి తడి బట్టలు పెట్టేసినాం అన్నమాట. పెద్ద గజమాల అయితే పెట్టేసినాం ఆల్రెడీ. ఇంకా ఇవి కూడా పెట్టేస్తే అయిపోతుంది అన్నమాట వర్క్. చెరగడ్డ దండలు అయితే కంప్లీట్ అయిపోయినాయి మొత్తం. ఇంకా ఇవన్నీ చదివేసేయాలి ఫ్రెండ్స్. ఆ రోజుకైతే ఇదే వరకు. రేపటి వర్క్లో కలుద్దాం, రేపటి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.